Tollywood star heroine Rakul Preet Singh తన పెళ్లి జీవితం గురించి నోరు విప్పింది. తన భర్త జాకీతో తన వివాహ జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా హ్యాపీగా ఉందని చెప్పుకొచ్చింది. ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ఆనందంగా ఉన్నామని రకుల్ వెల్లడించింది. తాను షూటింగ్ ముగించుకుని ఇంటికి వచ్చే సమయానికి తను కూడా ఇంట్లో ఉంటాడని, ఇద్దరం సరదాగా సమయం గడుపుతామని, కెరీర్ విషయాలను వైవాహిక బంధానికి ఎలాంటి అడ్డు లేకుండా ప్లాన్ చేసుకుంటామని తెలిపింది. జాకీని కలిశాక తన జీవితంలో ఎన్నో మార్పులు వచ్చాయని, జాకీ తన జీవితంలోకి వచ్చాక సంబంధాల విలువ ఏంటో తెలిసిందని, గతంలో ఓ వ్యక్తితో రిలేషన్లో ఉన్నప్పుడు చిన్న కారణంగా అతడిని రిజెక్ట్ చేశానని రకుల్ వెల్లడించింది. ఓసారి రిజెక్ట్ చేసిన వ్యక్తితో హోటల్‌కు వెళ్తే అతడు తన కోసం వేయించిన వంటకాన్ని ఆర్డర్ చేశాడు. అది తనకు నచ్చలేదని, అందుకే బ్రేకప్ చేశానని రకుల్ వెల్లడించింది. తనకంటూ కొన్ని సొంత ఆహార అలవాట్లు ఉంటాయని, అతడు తాను ఆర్డర్ చేసిన ఆహారాన్ని తక్కువ చేసి మాట్లాడటంతో అతనికి బ్రేకప్ చెప్పానని, ఆహారం ఆరోగ్యానికి పెద్దపీట వేస్తానని, భోజనాన్ని జీవనశైలిని పంచుకోలేని వ్యక్తితో తనకెందుకు అని అతనికి గుడ్ బై చెప్పేశానని రకుల్ తెలిపింది. ఆహారం విషయంలో ఎక్కువ శ్రద్ధ తీసుకుంటానని, జాకీ వచ్చాక తన జీవితం మరింత హ్యాపీగా మారిందని రకుల్ ప్రీత్ సింగ్ ఆసక్తికర విషయాలను ఓ ఇంటర్వ్యూలో వెల్లడించింది. కాగా నిర్మాత జాకీ భగ్నానీతో 3 ఏళ్ల ప్రేమాయణం తరువాత ఈ ఏడాది ఫిబ్రవరి 21న రకుల్ అతనిని వివాహం చేసుకుంది.